ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలంటే వన్ అండ్ ఓన్లీ బ్యూటీ అకాడమీ ప్రతి మహిళ అభివృద్ధికి ఓ చక్కటి వేదికని బ్యూటీ అకాడమీ వ్యవస్థాపకులు రాధిక అన్నారు. స్థానిక అన్నారావు సర్కిల్ మున్సిపల్ పార్క్ మార్గంలోని వన్ అండ్ ఓన్లీ ఇన్ బ్యూటీ అకాడమీ ఆదివారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అకాడమీ వ్యవస్థాపకులు రాధిక అలాగే సునీల్ రెడ్డిలు మాట్లాడుతూ, మహిళల్లో చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో అలాగే కుటుంబ సమస్యలతో చాలా మంది బయట వెళ్లి అనేక చోట్ల పనిచేస్తూ జీవిస్తుంటారని, అలాంటి వారికి ఇదొక చక్కటి అవకాశమని, పేద మహిళలు తన వ్యక్తిత్వాన్ని నమ్ముకొని జీవించే వారికి ఈ బ్యూటీషియన్ కోసం మంచిదని, అలాగే కుటుంబ సమస్యలతో ఒంటరి జీవితాలు గడుపుతున్న మహిళలు అలాగే పిల్లలను పోషిస్తున్న మహిళలు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలంటే ఈ బ్యూటీ అకాడమీలో వారి పరిస్థితులు తగ్గట్టు రుసుము చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాధిక, సునీల్ రెడ్డిలతో doctor Satya, lab technicians association Hari, స్థానిక మిత్రులు, అకాడమీ సిబ్బంది పాల్గొన్నారు.
పక్కన జరగండి.
దగ్గర దగ్గర
రివర్స్.
తిప్పేసాను తిప్పేసాను అటు తిప్పేసాను
మీరు అందరికి వచ్చాను మేడం. అందరూ నాన్న.
సార్ దగ్గర
సార్, అందరూ స్మైలింగ్ ఫేస్ సార్, డల్గా.
ఫస్ట్ మీరు స్మైల్ చేయండి, మీరు
నువ్వు నువ్వు త్వరగా తీసుకోవా?
నేను చ నేను ఆల్
స్మైల్ చేయండి. దగ్గర దగ్గర దగ్గర.
అందరికీ నమస్తే. Radhika, founder of one and only beauty salon and academy. ఈ ప్లాట్ఫామ్తో కొలాబరేట్ అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బ్రాడ్ వరల్డ్ మోడలింగ్ కంపెనీని తిరుపతికి తీసుకొస్తున్నందుకు I'm so happy. ఎవరైతే అమ్మాయిలు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. మీ టాలెంట్ ఎలా ప్రూవ్ చేసుకోవాలి అనేసి చాలామంది అనుకుంటున్నారు. ఎలా మేము ఫర్ ఎగ్జాంపుల్ కళారంగంలో కావచ్చు, లేకపోతే మోడలింగ్ ఫీల్డ్లో కావచ్చు, చాలామంది అనుకుంటూ ఉంటారు ఎలా మా టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. ఇది ఒక చాలా మంచి అవకాశం. తిరుపతికి తీసుకొస్తున్నందుకు బ్రాడ్ వరల్డ్ మోడలింగ్ కంపెనీకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ one and only beauty academy నేను సింగిల్ ఉమెన్గా స్టార్ట్ చేశాను. ఎవరైతే అమ్మాయిలు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, వాళ్ళు ఉపాధి లేక ఇండిపెండెంట్గా వాళ్ళు మనీ ఎర్న్ చేసుకోలేక చాలా బాధలు పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ one and only beauty academy and salon స్థాపించాను.
అప్పటి నుంచి నేను చాలామంది చాలా ఆల్రెడీ ఇప్పుడు ట్వెల్వ్ బ్యాచెస్కి అయితే కంప్లీట్ చేశాను ట్రైనింగ్. ఎవరైతే మీరు ఎవరైనా కోర్సెస్ కానీ మేకప్ కోర్సెస్, బ్యూటీషియన్ కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళకి the best ప్రైజెస్లో మన అకాడమీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఈ మిస్ అండ్ మిస్సెస్ Tirupati ప్లాట్ఫామ్లో పాల్గొనాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. Miss and Missus Tirupati Chittoor, okay, మీ పాల్గొనండి, పార్టిసిపేట్ చేసి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
Tirupati people అందరికీ good afternoon, happy Sunday all of you. Actually ఈ బ్రాడ్ వరల్డ్ మోడలింగ్ కంపెనీకి సంబంధించి Miss and Missus Tirupati Chittoor two thousand twenty five competitions start చేయబోతున్నాం. మేము కలిసి చేయబోతున్నాము. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. One and one and only beauty పార్లర్కి సంబంధించిన రాధికా మేడం అయితే చాలా సపోర్టివ్గా ఉన్నారు. తను నాతో కొలాబరేట్ అయ్యి చేస్తున్నాం, కలిసి చేస్తున్నాము. అలాగే దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి మెయిన్గా నాకు ఫస్ట్ తిరుపతికి రాగానే మేము ఉన్నాము అని సపోర్ట్ చేసిన doctor Sajja sir, thank you so much sir. తరపున మీరు వచ్చారు, thank you so much. అలాగే ఈ సార్ కూడా చాలా thank you అండి, పిలవగానే వచ్చినందుకు చాలా thank you so much. అలాగే నా టీం మెంబర్స్ అందరికీ, వెల్ విషర్స్కి నిజంగా చెప్తున్నానండి, it's gonna big biggest event in Tirupati. చాలామంది చాలా రకాలుగా లైక్ కళారంగంలో ముందుకెళ్ళాలి అంటే మంచి మంచి ప్లాట్ఫామ్స్ అయితే రావట్లేదు. This is gonna be good good platform to showcase your talent. Don't miss అండి. ఆడిషన్స్ అయితే మనకి ట్వంటీ ఎయిత్న ఆర్చిడ్లో జరగబోతున్నాయి. సో ట్వంటీ ఎయిత్న ఆర్చిడ్న ఆర్చిడ్లో ఎవరు మిస్ కావద్దు. ఆడిషన్కి రండి, పార్టిసిపేట్ చేయండి, మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. అలాగే వన్ అండ్ ఓన్లీ బ్యూటీ పార్లర్కి సంబంధించి, అకాడమీకి సంబంధించి తిరుపతిలో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. I house అంటే లైక్ చాలా ఏరియాస్ నేను తిరిగాను, డిస్ట్రిక్ట్స్, స్టేట్స్ అన్నీ నేను చాలా తిరిగాను. బట్ this is good. అంటే లైక్ ఇంత మంచి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి అంటే మహిళలకి ఉపాధి కల్పించేందుకు తను చేస్తున్న కృషి అయితే చాలా thank you so much అండి.
Thank you, <laughs> thank you so much.
నిజంగా అంటే ఎక్కడో అబ్రాడ్లో ఉండి తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి తిరుపతికి వచ్చి తిరుపతిలో ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి తను సింగిల్గా మహిళలందరికీ ఉపాధి కల్పించాలని చాలా స్వయం స్వయం కృషితో పైకొచ్చి ఇప్పుడు కూడా సింగిల్గానే కష్టపడుతూ ఉన్నారు. Thank you so much ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే thank you so much both of guys. Sajja సార్కి thank you so much, సార్కి కూడా చాలా thank you so much, నా టీం మెంబర్స్కి కూడా చాలా thank you so much. ఇక్కడికి వచ్చి మా మాకు సపోర్ట్ చేసిన పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి thank you so much. ఈ మీ మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఆర్చిడ్లో ట్వంటీ ఎయిత్న ఆడిషన్స్ ఉంటుంది. ఫినాలే డేట్ని త్వరలో అనౌన్స్ చేయబోతున్నామండి. Thank you so much.
చెప్తున్నారా?
ఇరవయో తేదీ ఆడిషన్ మాత్రమే ఉంటుంది, ఆడిషన్ మాత్రమే జరుగుతుంది.
ఆడిషన్ మాత్రం జరుగుతుంది. అంటే తిరుపతి, చిత్తూరు ఉమ్మడి జిల్లా.
అందులో సెలక్షన్ వరకు ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ.
ఎస్, తిరుపతి అంటారా ఎలాగుంటుందో?
ట్రైనింగ్ ఎప్పుడు ఇస్తారు? మీ అదే మీ ఎక్కడ ఉంది మీ ఏరియా ఎక్కడ జరిగింది sir?
Okay, done done everything I'll share.
Location of.
Okay.
Actually మేము వన్ అండ్ ఓన్లీ అకాడమీతో టైఅప్ అయిన తర్వాత మాకు ఒక అవగాహన వచ్చిందండి. మేము సపోర్ట్, మాకు ఇంత మంచి సపోర్ట్ చేస్తున్న రాధిక గారికి thank you so much. తిరుపతిలో ఉన్న ఆడవాళ్ళు, అమ్మాయిలు అందరూ be ready for auditions. Once auditions అయిపోయాక సెలెక్ట్ అయిన పీపుల్కి త్రీ డేస్ మేము గ్రూమింగ్ క్లాసెస్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ త్రీ డేస్ గ్రూమింగ్ క్లాసెస్ అంటే ఫైనాలే రోజు ప్రొఫెషనల్గా వాక్ చేయడానికి, how to walk in the stage, how to walk in front of audience, how to walk without shyness, వీటిలన్నిటి పోగొట్టి సింగిల్ వాక్ ఎలా ఉంటుంది, డబల్ వాక్ ఎలా ఉంటుంది, మన తిరుపతి అమ్మాయిలు అలాగే మన తెలుగు వాళ్ళు కూడా మోడలింగ్లో ఎందులోనూ తక్కువ కాదు అని ప్రూవ్ చేయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. యూటిలైజ్ చేసుకోండి, విన్ అవ్వండి, మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి మోడలింగ్లో ఇంట్రెస్ట్ ఉంటే మోడలింగ్ వైపు, మూవీస్లో ఇంట్రెస్ట్ ఉంటే మా వేలో ఈజీగా మేమైతే తీసుకెళ్తున్నాము. సో మన తెలుగు వాళ్ళ కోసం ఇది ఒక మంచి opportunity. Don't miss the golden opportunity to showcase your talent అండి.